నేను Sriram Nedigonda, Telangana journalist association state president. మిత్రులారా, మనం గత కొంతకాలంగా తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి తెలంగాణ గద్దరన్న పేరు మీద ఇస్తున్న తెలంగాణ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్కు ఉత్తమ నటుడిగా అవార్డు ఇవ్వడం అనేది తప్పు, అతనికి అవార్డు ఇవ్వద్దు అని చెప్పి చెప్తా ఉన్నాము. అయినా ప్రభుత్వము పెడచెవిన పెట్టి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇవ్వడంతో యూత్లో తప్పు సమాచారం వెళ్తుంది, అదంతా కూడా యూత్కు మనం చెడు మార్గాన్ని చూపించిన వాళ్ళం అవుతాము. వద్దు అని చెప్పినప్పటికీ వినలేదు ఈ ప్రభుత్వము. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక హెచ్ఆర్సి మానవ హక్కుల సంఘము ఈ సినిమా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడము, వాళ్ళ అబ్బాయి ఇప్పటికి కూడా కోమాలో ఉండడం అనేది సుమోటోగా తీసుకొని దీని ఈ తొక్కిసలాట కారణము ఈ సినిమా యూనిటే, ఈ సినిమాకు సంబంధించిన సినిమా హీరో అల్లు అర్జునే కారణం అని చెప్పేసి హెచ్ఆర్సి భావించి సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేసింది. ఒక దిక్కు హెచ్ఆర్సీలో కేసు నడుస్తూ ఉంది. రెండో అంశము ఇవాళ ఏమైపోయింది అంటే, ఈ డైలాగులు అనుకో, లేకుంటే వాళ్లకు వర్తింపజేసుకోవడం అనుకో, ఏది ఏమైనా ఇవాళ యూత్లో విపరీతంగా వెళ్ళిపోయింది ఇది మెసేజ్. ఎందుకు చెప్తున్నానంటే, సినిమా అనేది ప్రజలకు, యూత్కు చాలా ఆకర్షించే విధంగా ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పత్రికాముఖంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో అవును అంటేంది, రప్ప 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 నరుకుతా అంటేంది, సంపుతా అంటేంది, పొరుస్తా అంటేంది, అది అల్లు అర్జున్ చెప్పిండు కదా డైలాగు, అందుకే మేము ఫాలో చేస్తున్నాము అని ఒక మాజీ ముఖ్యమంత్రి చెప్తున్నాడు అంటే ఇది ఎంత స్పీడ్గా ప్రజలకు పోయింది, యూత్లకు పోయిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. అందుకే మిత్రులారా, ఒక దిక్కు హెచ్ఆర్సీలో కేసు నడుస్తూ ఉంది, రెండోది ఇది స్పీడ్గా ప్రజలకు వెళ్తూ ఉంది. చెడు చెడు భావాలు, చెడు సమాచారం, ఇది చెడు సంకేతాలు. ఇది మొత్తంగా రెండు రాష్ట్రాల్లో అనుకోండి, లేకుంటే భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం తెలుగు ప్రజలకు ఇది తప్పుడు సంకేతం వెళ్తూ ఉంటుంది. అందుకే ఇప్పటికైనా మీరు వెంటనే గద్దరన్న పేరు మీద ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తమ నటుడు అవార్డు ఏదైతే ఉందో, అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి ఉత్తమ నటుడు అవార్డు ఏదైతే ఉందో వెంటనే వెనక్కి తీసుకొని బేషరతుగా మొత్తం తెలుగు సమాజానికి, తెలుగు ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో ఈ తెలుగు సమాజం, లేదంటే మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
సినిమా నుంచి ఒక డైలాగ్. ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే.